హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఇంకా పుల్కాలోకి కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లోనే వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా పూరీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలా చేస్తారో కూడా నాకు ఒకసారి అయితే కామెంట్లో చెప్పండి. మీరు చేసే విధంగా నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే నేనైతే ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను అయితే తీసుకుని ఉడకబెట్టుకున్నాను. మా సైడ్ అయితే ఆలుగడ్డలు అంటారు, కొందరైతే బంగాళదుంప అంటారు, కొందరైతే ఆలుగడ్డ అంటారు. మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఆలుగడ్డల్ని కడిగి పెట్టుకున్నాం కదా, అందులోనే కొన్ని వాటర్ వేసుకొని, అంటే ఆలుగడ్డలు అనేది మునగాలన్నమాట, అప్పుడే సరిగ్గా ఉడుకుతాయి. అందులో కొద్దిగా క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, అంటే దొడ్డు ఉప్పు అంటారు, అది వేసుకొని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అది ఆరిన తర్వాత పొట్టు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. మనకు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా కావాలంటే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే టమాటా ముక్కలు కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని, తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ముందుగానే ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత అందులోనే ఒక స్పూన్ పసుపు వేసుకొని ఉంచుకోవాలి. అది అలా ఉడికేటప్పుడు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా, అడుగంటిపోతుంది మొత్తం. అప్పుడు కర్రీ టేస్ట్ కూడా అనిపించదండి అసలు. అందుకు కలుపుతూనే ఉండాలి అది కొద్దిగా మగ్గేంత వరకు. అలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా కలుపుతూనే ఉండాలి. తర్వాత చూసారా ఆయిల్ అనేది పైకి తేలుతా కనిపిస్తుంది. తర్వాత అందులోనే కొద్దిగా ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉండే పచ్చివాసన అనేది ఉంటుంది కదా, ఎల్లిపాయలది కానీ అల్లంది కానీ, ఆ స్మెల్ అంతా పోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలపడం మాత్రం మర్చిపోతే మాత్రం కూర మొత్తం అడుగంటిపోతుంది, అసలు టేస్ట్ అనేది ఉండదండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొందరు అలాగే వదిలేస్తారు, అంటే మాడితేనే కొందరికి టేస్ట్ అనేది ఉంటుందంట. నాకు మాత్రం అస్సలు నచ్చదండి అలాగా. కర్రీ కొద్దిగా మాడినా కూడా అసలు నాకు తినాలని కూడా అనిపించదు. టమాటా ముక్కలు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ఉంటుంది కదా, అది కూడా వేసుకుని ఒకసారి అలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కూడా కలుపుకూడదండి, అలా కలిపామా లేదా అన్నట్టు కలపాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆలుగడ్డలను ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా కలపడం వల్ల ఆలుగడ్డ అనేది విరిగిపోతుంది కదా. కొందరైతే మెత్తగా మ్యాష్ చేసుకొని కూడా కర్రీ చేసుకొని తింటారు, అలా కూడా చాలా బాగుంటుంది. కానీ అలా చేసుకోవాలనుకుంటే మనం పూరీలోకి అయితేనే బాగుంటుంది, రైస్లోకి అయినా బాగానే ఉంటుంది. కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు కదా.
నాకైతే ఆలు కర్రీ అంటే ఎలా చేసినా నచ్చుతుంది అనుకోండి. నాకే కాదు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా బాగానే ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు, ఆలు కర్రీ ఎలా చేసినా తినేస్తారు. అలా ఒకసారి కలుపుకొని అదే ఆలు కర్రీలో టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని తర్వాత కర్రీకి కావాల్సినంత వాటర్ వేసుకుని, అంటే మనకి ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకుని ఒకసారి అలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. కారం సాల్ట్ అంతా బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడే కర్రీ బాగా రెడీ అయినట్టు. తర్వాత అందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఒకసారి అలా కలిపేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని వదిలేస్తే సరిపోతుంది. లాస్ట్లో మనకు కావాలనుకుంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అది వేయడం వల్ల కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. చూసారా ఆలు కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో. కర్రీ మనకి కరెక్ట్గా అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఆయిల్ పైకి తేలినప్పుడే అర్థమవుతుంది. ఆయిల్ పైకి తేలుతూ కనిపించిందంటే మనం చేసే ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్గా ఉడికింది అనుకోవాలి. చూసారా ఆలు కర్రీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఈ కర్రీని అయితే పూరిలో కానీ చపాతీలో కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా నచ్చిన డిష్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.